అన్నం పరబ్రహ్మ స్వరూపమని నిరుపేదలు ఆకలి తీర్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఆగస్టు 15 నుండి అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నారని పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు శ్రీ వత్సవాయి లక్ష్మీదేవి తెలియజేశారు. పిఠాపురం పట్టణం మార్కెట్ సెంటర్ వద్ద గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో కావ్య వర్మాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్యాంటీన్ను లక్ష్మీదేవి సందర్శించారు. నిరుపేదలకు స్వయంగా లక్ష్మీదేవి వడ్డించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొండేపూడి ప్రకాష్, అల్లవరపు నగేష్, నామా దొరబాబు, బస్సా సత్యనారాయణ, నల్లా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. పేద ప్రజలకు అందరికీ కూడా 5 రూపాయలకే ఉచిత భోజనం అందించడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లన్నీ మూసివేయడం జరిగింది. మళ్ళీ వర్మాస్ కావ్య ఫౌండేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మళ్ళీ వర్మ గారు చేయడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా వర్మ గారి ఆధ్వర్యంలో 57 గ్రామాలకు ప్రజలకు అందరికీ కూడా ఉచితంగా భోజనం అందించడం జరుగుతుంది. అలాగే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చే నెల నుంచి అన్నా క్యాంటీన్లన్నీ రాష్ట్రం అంతటా కూడా పునఃప్రారంభిస్తారు.